ఉడతా భక్తి అంటే ఏంటి? ఉడతా భక్తి ఏదో మాకు ఉన్నంతలో మేము ఇచ్చాం, మా శక్తి మేరకు మేము చేసాం అనే మాట మనం తరచూ వింటూ ఉంటాం. ఉడతా భక్తి అంటే అత్యల్పంగానో స్వల్పంగానో నామాత్రంగా చేయడం అని కాదు, ఎంత చేసాం ఎంత ఇచ్చాం అని కూడా కాదు. త్రికరణ శుద్ధిగా చేసిన పనులను దేవుడు మెచ్చుకొను, లోకం మెచ్చుకొను అంటాడు అన్నమయ్య. పుష్పం వ్రతం ఫలం తోయం, నిర్మల బుద్ధితో నిష్కర్మ భావంతో సమర్పించే పత్రం కానీ ఫలం కానీ జలం కానీ నేను ప్రీతితో స్వీకరిస్తానని శ్రీకృష్ణుడు చెప్పాడు. అంతకన్నా ఇంకేం కావాలి మనకి? సాయం చిన్నదే కానీ ఉడత భక్తికి సంబంధించి మనం తెలుసుకోవాల్సిన ఒక కథ ఉంది. వానర వీరులందరూ 100 యోజనాల విస్తీర్ణం ఉన్న మహాసముద్రాన్ని దాటి లంకకు వెళ్ళడానికి వారధి నిర్మిస్తున్నారు. వాళ్ళు పెద్ద పెద్ద బండరాన్ని దొర్లించుకుని పోతున్నారు. ఇదంతా ఉడత మూలన ఉండి గమనిస్తుంది. ఈ వానర వీరులందరూ సీతారాముడు సమగానం కోసం ఎంత కష్టపడుతున్నారే, మరి నేనేంటి ఎలాంటి సాయం చేయకుండా ఊరికనే ఇలా ఉండిపోయాను అనుకుంది. ఒడ్డును కొట్టుకు వస్తున్న సముద్ర అలల్లో తడిసింది. తడి శరీరంతో ఇసుకలో పొర్లింది. ఒంటి కంటిని ఇసుక నిర్మాణంలో ఉన్న వారికి మీద విదిలిస్తుంది. అలా నీటిలో తడవడం, ఇసుకలో పొరలడం, వారధిపై విదిలించడం. అంటే వారధిపై అంటే నీటిలో తడడం, ఇసుక పులుముకోవడం, వారధి అలా అలుపు లేక నిర్విరామంగా చేస్తుంది. దానికి రాయికి రాయికి మధ్య ఇసుక ఉంటే అవి గట్టిగా అతుక్కుంటాయని దాని ఆలోచన అన్నమాట. దాని శ్రమను ఎవరు గుర్తించలేదు. అసలు దాని ఉనికిని ఎవరు పట్టించుకోలేదు. ఎవరి పనిలో వారు తలమునకలై ఉన్నారు. అయినా ఉడత కూడా తన కష్టాన్ని ఎవరైనా గుర్తించాలని, తనను కీర్తించాలని అనుకోలేదు. తన వంతు కర్తవ్యాన్ని నిర్వర్తించాలనుకుంది. శక్తివంతులు లేకుండా పనిచేస్తుంది. వారి నిర్మాణ పనులు పర్యవేక్షించిన శ్రీరాముడు ఆ ఉడత శ్రమను స్థాపత్యాన్ని గుర్తించాడు. దానికి దగ్గరగా తీసుకున్నాడు. దాని శరీరాన్ని ఆప్యాయంగా నిమిరాడు. ఆ సంతోష ఘట్టాన్ని పట్టలేక కృతజ్ఞతగా స్వామి చుట్టూ ముమ్మారు తిరిగింది. దాని జన్మ చరితార్థమైంది. ఉడత ఒంటి మీద కనిపించే 3 చార్లు రాముడి చేతి వేలు ఆనవాలని చెప్తారు. అహంకారం విడిచిపెట్టాలి. ఉడతా భక్తి అంటే ఏది చేసినా ఆత్మార్పణ బుద్ధితో చేయడం, నిస్వార్థంగా చేయడం, దీక్షగా చేయడం. దేవుని మెచ్చి తన భక్తిని ఆయన పట్ల మనకున్న విశ్వాసాన్ని కానీ మనం సమర్పించే కానుకలు కాదు, దేవుడికైనా మరెవరికైనా మనం చేసే సేవ కానీ కైంకర్యాన్ని కానీ ఉపకారాన్ని కానీ మన బతుకును సార్థకం కల్పించడం కోసం చేస్తున్న కృషిగానే భావించాలి. భక్త కవి కంచర్ల గోపన్న దాశరథి శతకంలో ఒక చోట, ఓ దశరథ రామ, నాకు ఏ వరాలు వద్దు, నీవిచ్చిన ఈ అవయవాలతో నీకు నేను సేవ చేసే భాగ్యం నాకు ప్రసాదించు. నా చేతులు నీకు నమస్కరించాలి, నా కళ్ళు నిన్ను చూస్తూ ఉండాలి, నా నాలుక నిన్ను నామస్మరణ చేయాలి, నా చెవులు నీ సత్కమైన వినాలి, నా నాసిక నీ మెడలోని పూలదండ సువాసన ఆశపడాలి. అప్పుడే నువ్వు ఇచ్చిన ఇంద్రియాలకు సార్థకత. అలా చేస్తేనే పంచేంద్రియాలకు మోక్ష సాధనలు అవుతాయి, లేకపోతే అవన్నీ నిరర్థకాలు అవుతాయి అంటాడు. ఇంద్రియాలను గెలవడం తేలికైన పని కాదు. కొండలు బండలు సముద్రాలు తేలేలా చేయాలన్నా, విషయాసక్తి నుంచి ఇంద్రియాలను మరల్పించాలన్నా, జగదేక వీరుని శరణ్యమూర్తి రామచంద్ర ప్రభు దయ ఉండాలి. అన్నిటికన్నా ముందు ఉడతలోని ప్రేమపూర్వక త్యాగభావాన్ని మనం అలవరుచుకొని నిష్ఠతో కర్మతో ఆచరించాలి. ఉడతా భక్తి అంటే అది. మనకు ఉన్నవి కొద్దిపాటి శక్తి సామర్థ్యాలు కావచ్చు, వాటిని సంపూర్ణంగా భగవత్పరం చేయడమే ఉడతా భక్తి. శ్రమను గౌరవించండి, శ్రమ పనిచేసే వారిని ఆదరించండి. సంస్థల నిర్వాహకులు, అధికారులు, అమాత్యులు ఇలా అందరూ తామే అందరికన్నా అధికులమనే అహంకారాన్ని వదిలిపెట్టి చిన్నవారిని చేరదీసి ప్రోత్సహిస్తే వారు కూడా అద్భుతాలు సృష్టిస్తారు. ఈ ఉడత కథ వాల్మీకి రామాయణంలో లేదు. ఎవరు రాశారో, ఎక్కడి నుంచి గ్రహించారో, ఎవరు ప్రాచుర్యం తెచ్చారో తెలియదు. అయితేనే మంచి కథ ఇది. ఇప్పుడు
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.